కులలు చిలకమ్మ డాడీ ఇంట్లోనే ఉన్నారు ఏం పర్వాలేదు పాను ఎందుకు తీసుకొచ్చావు మీ అమ్మ చూసిందంటే చంపేస్తుంది వాళ్ళ మావ ఇంటికి అది వచ్చింది తప్పేంటి నీకు తెలియదు బాడురా నింపేస్తాను డాడీ నేను వద్దని చెప్తూనే ఉన్నాను ఎవరి అమ్మాయి బాను దాని ఫ్రెండ్ కాదు అత్తయ్య కూతురు ఇందాక నేను శేఖర్ ని హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు అక్కడ కనిపించింది అత్తయ్యకి ఒంట్లో బాగాలేదంటుందని తీసుకొచ్చా కానీ డాడీ ఒకటే గొడవ మీ అమ్మ ఒప్పుకోదు గొడవ చేస్తుందని మమ్మీ ఐ హేట్ యు డాడీ నేను మమ్మీ కూతుర్ని డాడీ చెప్పినట్టు భాను పంపేయాలా ఎందుకు లోపల పంపించు ఎన్నాళ్ళు కావాలంటే ఉండమ్మా అసలు వీళ్ళు నీకెలా తెలుసు వాళ్ళకే నేను తెలుసు ఎందుకు తెలవదు ఇక్కడ వార్తలన్నీ మీ నాన్న మోసుకెళ్తారుగా అను నువ్వు అనుకున్నంత అమాయకులేం కాదు వాళ్ళు నా మొహం మీదే తలుపులేసింది వాళ్ళమ్మ నేను వ్యాపారం చేస్తానంటే పెట్టుబడిచ్చాడు బాను వాళ్ళ నాన్న తన ఆస్తి తాకట్టు పెట్టి నన్ను డబ్బులు తీసుకోమన్నాడు రెండేళ్లలో ఈ తాకట్టు విడిపించి నీ ఆస్తి నీకు ఇచ్చేస్తానన్నయ్యా తర్వాత నా దగ్గర డబ్బులు లేని టైంలో వచ్చి

నిశ్రా మేమేదో దారుణం చేసినట్టు చూసింది వాళ్ళమ్మ అయినా ఇవన్నీ నీకెందుకు జాగ్రత్త అంతే డాడీ మామయ్య గురించి మమ్మీ చెప్పింది మీ మమ్మీ తనకు కావాల్సిందే గుర్తుపెట్టుకుంటుంది తనే కాదు మనుషులంతా అంతే చేసిన తప్పులు మర్చిపోతారు లేకపోతే బతకలేరు కదా నాకు తెలిసినంత వరకు మీ అమ్మ తనే వాళ్ళ ఇంటికి వెళ్లి మరీ అప్పడిగింది నేను కంపెనీ పెట్టాలనుకుంటున్నాను అన్నయ్య అప్పు కోసం బ్యాంక్ వెళ్ళి ఎంత ఇస్తారంటే ఏం తాకట్టు పెడతావని అడుగుతున్నారు నువ్వే హెల్ప్ చేయాలన్నయ్య ఈ కంపెనీ నా డ్రీమ్ ఏంటి ఇది ఎన్నిసార్లు ఇస్తారు అయినా ఇది కంపెనీ పెట్టడానికి మీ బొలాలు తగ్గటేంటి ఈ ప్రాపర్టీ నా దగ్గర ఉంటే అలాగే ఉంటుంది అదే దానికి ఇస్తే బోల్డ్ ఎంతమందికి భోజనం పెడుతుంది తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు మీ మావయ్య పోవడం మాత్రం నిజం మీ అత్తయ్య వాళ్ళకి టైంకి డబ్బులు ఇవ్వలేదని కోపం ఉంది మీ అమ్మకి వాళ్ళు అవమానించారన్న ఉక్రోషం ఉంది ఇవి మనం మరచలేవను మర్చిపోవాలంతే ఎవరో దినా నీకు కాబోయే బాగున్నాడు బాగున్నాడా దీనికి శేఖర్కి పెళ్ళైతే దీనికి మంచి జీవితం వస్తుంది నేను నందం చేసుకుంటే మా రెండు ఫ్యామిలీస్ కలుస్తాయి ఈ ఆలోచన గొప్పదో కాదో నాకు తెలియదు కానీ వెంటనే నచ్చేసింది అంతే ఎలాగైనా చేసేయాలి రే రే వేరే కోట్రా భాను నువ్వు అడగకుండా నీకు కోత్తతో పెళ్లి తప్పించాను నేను అడిగితే ఆ జిరాఫ్తో నా పెళ్లి తప్పిస్తావా వదినా ఒక్క మాట తాకి తగ్గి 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 తాగి తగ్గి తగ్గి కోట్గా ఉండి అడిగి తీసుకెళ్ళచ్చు రా వండగ సీజన్ రా నిన్నే కొలత తీసుకున్నాడు అప్పుడే కుట్టిపోడురా

ఏంటి చేయి పట్టుకున్నానా నా భావన చేయి పట్టుకోవడం చూస్తే షాక్ తో పోతావు అందుకే నేనే పట్టుకున్నాను మీ ఆరోగ్యం కోసం లత అంటి మమ్మీ ఫ్రెండ్ కోపంగా చూస్తోంది చెప్పేస్తుందేమో ఒరే దీన్ని మన ఊర్లో భయం అంటారు కదా ఎంత పందమైనా కాయచ్చండి దీన్ని భయమైనా అంటారు లత ఏంటి ఆగిపోయావేంటి అది అంకుల్ కాదు అయితే అది కోపం కాదు ఈ సిచువేషన్ చాలా ఎక్సైటింగ్ గా ఉంది అనసూయ ఎవరెక్కడ ఉండాలో అక్కడ ఉండకపోతే ఎప్పుడూ ఎక్సైటింగ్ గానే ఉంటుంది అర్థం కాలేదండి ఫర్ ఎగ్జాంపుల్ కాలేజ్ లో ఉండాల్సిన టైమ్ లో సినిమాలో ఉన్నా శేఖర్ తో ఉండాల్సిన టైమ్ లో ఇద్దంతో ఉన్నా అంకుల్ తో ఉండాల్సిన టైమ్ లో ఆయనతో ఉన్నా ఆవిడకి చాలా ఎక్సైటింగ్ గాను మనకు ఎంతో ఎంటర్టైనింగ్ గాను ఉంటుంది కాదండి లత లెస్కో వెళ్ళరండి ఇది కోపం అంటే ఇది నీరసం అంటే ఇదే అత్త ఓకే కదా జరగండి నా పేరు ప్రతాప్లే అమ్మా మీది కలుపుడు కదా నీకెలా తెలుసు ఒకసారి మీ ఇంట్లో చూశాను నిన్న నేనెప్పుడు చూడలేదు అంటే నీ చీకటి పడికి వచ్చాను నువ్వు తొమ్ముడు పోను పాప మీది హైదరాబాదా మా బామరిది బాలాజీ గారిని కలడానికి వచ్చినాను చివరాత్రి రోజులు కదమ్మా మాకు ఇది అనసేదనం అందరూ మెలుగుతూ ఉంటారు కదా మీ అన్నయ్యకు నాలుగు వందలు ఇయ్యాలి ఈసారి అగుపించినప్పుడు ఇచ్చేస్తాను చెప్పండి అమ్మా సరే వెళ్ళొస్తాను సార్ మంచి చేయకండి ఇస్తారా అన్న చేతులు నీ బ్యాడ్ లక్ నాలుగు

ఏంటి బంగారు ఎవరు పల్లవ నారాయణ పల్లో వెంకన్న తమ్ముడు నాగవల్లికి నువ్వు ఇలా తిరుగుతున్నావో తెలిస్తే చచ్చిపోయింది బంగారు ఆడాళ్ళ మనసు కష్టపెట్టకూడదు నాన్న పెళ్లి మీకు ఏం తెలిసిందే ఆడపిల్లల మనసు గురించా ఎవరు చెప్పాడరా నాకు పెళ్లి కాలేదని నేనే వద్దనుకున్నా మా అన్నయ్య ఫ్యామిలీ కోసం సింగిల్ గా మిగిలిపోయాను గురుగారు జత బొమ్మలు మార్కెట్కి వెళ్తే కరెక్ట్ గా ఉన్నది అమ్ముడైపోద్ది వంకరగా ఉంది మిగిలిపోద్ది అంటేనే వంకరగా ఉన్న బొమ్మనా బొమ్మ మళ్ళీ ఆర్టిస్ట్ వేయాలి సార్ మిమ్మల్ని అప్రెంటిస్ గీసి వదిలేసాడు సార్ నా గురించి ఏమనుకున్నారా చిన్నప్పుడు నా కర్లింగ్ హెయిర్ చూసి ఊళ్ళో ఆడవాళ్ళు పడి చచ్చిపోయేవాళ్ళు అది పడిపోయే వాళ్ళే తప్ప పక్కన ఉండే వాళ్ళు మిగలేదు మీకు ఇచ్చుకోండిరా రా చాలమ్మా రథగొట్టదు బంగారు గంట టైం ఇద్దరిని తగ్గొడతా రెండు గంటలు ఇస్తాం ఒకళ్ళని తగ్గొట్టండి పిల్లలు చూపించి పడగొట్టేస్తాను అభిచా ఇప్పు ఇ <whistles> నేడే చూడండి డో మిస్ ఏంటది ఏంటి నీ పెళ్ళాల్లో ఫీల్ అయిపోతున్నావ్ ఎస్ షీజ్ మై వైఫ్ గురుగారు బచ్చి కోసం చెప్పలేదు కదా నాకు పిచ్చి కొస్తే పైన వేస్తోంది లత నేను ఉన్నాను కదా ఇంకా కడుతున్నామండి రా మొగుడు పెళ్ళాల మధ్య ఇంత కెమిస్ట్రీ ఉందంటే నమ్మలేకపోతున్నాను పోతాను గురుగారు అవునా ఇప్పుడు నమ్మతో చూడు అవ్వా అవ్వబ్బా బాబ్ మీ దగ్గర ఉన్న గొప్ప లక్షణం ఏంటంటేనండి మీరు ఏం కొనుక్కోకపోగా మాకు కూడా ఏం కొనుపెట్టరు ఈసారి వచ్చారమ్మా మీ అక్క పిన్నీ ఊళ్ళో జనాలు షాప్ గా వెళ్ళరే మొత్తం ఈ దరిద్రం దశావతారాలు ఎత్తితే మనిషి మాత్రం ఏం చేస్తాడరా అంతేలేండి నువ్వు ఇంటికి పోనీరా చెప్తా ఒక సంగతి సరే బాయ్ తా అంటికి ర్ ఉడు మాట్లాడు బల్లవనారాయణకి పళ్ళుడే మాట్లాడలేడు మరి మా గోపాల్ మాట్లాడకుండా ఎవరు ఆపుతారు సారీ శేఖర్ గారు మీరొచ్చినట్టు నాకు తెలియదు వీడేం వినట్లేదేంటి బాను పడగొట్టేశావా సైట్ కొడుతున్నాడు పోదినా పాపం మంచోడు నా నూనె కలవమని పంపావు కానీ నేను బా నూనె కలిసాను తెలుసురా అమ్మాయి నాకు తెగ నచ్చేసింది తాతయ్య సంతోషం ఆనందం అది కదా తాతయ్య అనుకోరా ఏమనుకోరా వాళ్ళు ఎందుకనుకుంటారా వాళ్ళ కదా పంపింది పిచ్చి అంటే అను తనకేం అభ్యంతరం లేదు నీకోసం వెయిటింగ్ అయితే నాకు హండ్రెడ్ పర్సెంట్ ఓకే ఓకే ఒరేయ్ మరి వాడి పెళ్లి అయిపోయినట్టరా ఈ శుభ సందర్భంలో ఒక్క స్వీట్ ఏ ఒక్క స్వీట్ ఇందాక ఈ అకౌంట్లో వేసుకోండి